పంచాంగ శ్రవణ ఫలితం ఇంతింత కాదయా అన్నారు. ప్రతి పండగకు ఉన్నట్లే ఉగాదికి కూడా కొన్ని ఆచారాలు, నియమాలు ఉన్నాయి. వాటిలో మొదటిది ఉగాది పచ్చడి తినటం, దానికున్న ఆయుర్వేద ప్రాధాన్యం వంటివన్నీ తెలిసినవే. ఆ పచ్చడి తినటం వల్ల వచ్చే ఫలితాలను తెలిపే శ్లోకం ఇది. వజ్రం వంటి దృఢమైన దేహానికి, సర్వ సంపదలకు, అన్ని అరిష్టాల నివారణకు వేప పువ్వు పచ్చడి తినటం మంచిది. ఉగాది రోజు మరో ముఖ్యమైన అంశం పంచాంగ శ్రవణం. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలతో కూడినది పంచాంగం. తిథి వలన సంపద, వారం వలన ఆయుష్, నక్షత్రం వలన పాప పరిహారం, యోగం వల్ల రోగ నివారణం, కరణం వల్ల కార్యానుకూలత కలుగుతాయి. నవగ్రహాలను ధ్యానించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. రానున్న సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకు ఏ ఏ ఆధిపత్యాలు సమకూరుతాయో తెలుస్తుంది. ఆయా గ్రహాల తేజస్సు పంచాంగ శ్రవణం చేసిన వారికి కలుగుతుంది. పంచాంగం తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలను బట్టి ఆయా తిథి వారాల నాడు కలిగే శుభ సమయాలను వివరిస్తుంది. ఈ సమయ పరిగణనం నక్షత్ర ప్రభావాన్ని బట్టి, ఆయా రాసులలో సూర్య చంద్ర గతులను బట్టి ఫలాలు నిర్దేశించటం జరుగుతుంది. మానవులలో కూడా పంచాంగాలైన జ్ఞానేంద్రియాలు ఉంటాయి. వీటిని నిగ్రహించటం ద్వారా మానవుడు సుఖశాంతులను పొందుతాడు. పంచాంగ శ్రవణం వల్ల వచ్చే ఫలం భూమి, బంగారం, ఏనుగులు, గోవులు, సర్వలక్షణ సమన్వితమైన కన్యను ఉత్తమ పాత్రునకు దానం చేస్తే కలిగే ఫలితంతో సమానం. అంతేకాకుండా సంవత్సరాధిపతులైన రాజాది నవనాయకుల గ్రహ ఫలితాలను శాస్త్రోక్తంగా వినడం వలన గ్రహదోషాలు నివారణ అవుతాయి. వినేవారికి ఆరోగ్యం, ఆయుర్దాయం వృద్ధి పొంది సంపద, శుభ ఫలితాలు కలుగచేస్తాయి. ఇతిహాసాలైన రామాయణ, భారత, భాగవతాది పవిత్ర గ్రంథాల శ్రవణం వల్ల కలిగే తేజస్సు ఈ పంచాంగ శ్రవణం వల్ల కలుగుతుంది. గ్రహ శాంతి కలిగి దోషాలు తగ్గుతాయి, పుణ్యం ప్రాప్తిస్తుంది. పంచాంగ శ్రవణం వల్ల సర్వమంగళాలు కలుగుతాయి. దుస్వప్నాలను, దోషాలను హరిస్తుంది. గంగా స్నాన, గోదాన ఫలితాలను కలిగిస్తుంది. ఆయువును వృద్ధిపరుస్తుంది. శుభాలను కలిగిస్తుంది. సంపదలను ప్రాప్తింపచేస్తుంది. పంచాంగ శ్రవణం తర్వాత జ్యోతిష్కుణ్ణి, పురోహితిని సత్కరించటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.